రైతులకు అండగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మండలం రేవూరులో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రైతును రాజు చేసే దిశగా నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్ ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వం నుంచి మద్దతు అనే 5 అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించిందని చెప్పారు. రైతుల సంక్షేమానికి సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే నానాజీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కూటమి నాయకులు, వ్యవసాయ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
నీట్గా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నీటి భద్రత అనేది వస్తే అసలు లాస్ట్ గవర్నమెంట్లో మీకు ఎప్పుడు డిస్ట్రిక్ట్ ఇరిగేషన్ రివ్యూ మీటింగ్ జరిగింది అనేది కూడా తెలియదు. మొన్న కూడా ఇన్ఛార్జ్ మంత్రి గారు రావటం, అలాగే మేమందరం అందులో పాల్గొనటం, ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి ఇబ్బంది లేకుండా నీటిని ఎలాగ అందించాలనే దాని మీద పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు కలిసి తీసుకున్న నిర్ణయాన్ని మమ్మల్ని అందరినీ ఇంప్లిమెంట్ చేయమని చెప్పి డిస్టిక్ రివ్యూ మీటింగ్ పెట్టి అందులో ఎవరికి కూడా ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవాలన్న దాని ప్రకారం, ఆ నినాదం ప్రకారం మేమందరం కూడా ఎమ్మెల్యే గారికి కావాల్సినవన్నీ చెప్పడం జరిగింది. ఆ మీటింగ్లోనే ఏ రైతు కష్టపడకుండా ఉండేలాగా డెసిషన్ కూడా తీసుకున్నాం. అలాగే డిమాండ్ ఆధారిత పంటలు అంటే ప్రతి ఒక్కరు మనం అందరం వరి వేసేస్తున్నాం. వరి వేసేస్తాం వల్ల డిమాండ్ అంటే ప్రొడక్షన్ ఎక్కువైపోతుంది. ఉత్పత్తి ఎక్కువైపోయినప్పుడు.
ఇంకా నా వెన్న ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాను మీకు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఒక పిలుపు ఇచ్చారు, ఆయనకి తోడయ్యారు కళ్యాణ్ గారు. అగ్నికి వాయువు తోడైతే ఎలా ఉంటుంది? అది ఈవేళ రాష్ట్రంలో పరిస్థితి. ఈవేళ రైతుని ఈ 5 సంవత్సరాల్లో మీకోసం, రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ 5 సంవత్సరాల్లో రైతుని రాజుని చేయాలనే దృఢమైన సంకల్పంతో ఇద్దరు మహానుభావులు కూడా తిరుగుతూ ఉన్నారు రాష్ట్రం అంతా. మీరు చూసే ఉంటారు, ఇవాళ ఉదయం పవన్ కళ్యాణ్ గారు రాజోల్లో అంతరించిపోతా ఉన్నాయి కొబ్బరి తోటలు, ఆ కొబ్బరి తోటల్ని తిరిగి నిలబెట్టాలి. కోనసీమ అంటే కొబ్బరి తోటకి మారు పేరు, ఆ పేరు నిలబెట్టాలనేటటువంటి నిర్ణయంతో 10 రోజులుగా దాని మీద ఆయన కసరత్తు చేసుకుని మొత్తం మీద ఆ
రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లాలోని నార్కెట్పల్లి